Welcome to YoYo Cine Talkies. ఎక్కువగా చీరల్లో కనిపిస్తూ గ్లామర్ డోస్కు దూరంగా ఉండే shyamala ఈసారి రూట్ మార్చింది. వెస్ట్రన్ స్టైల్ దుస్తులు ధరించి పార్టీలో మస్తు మస్తు డాన్సులతో రెచ్చిపోయింది. అంతేకాదు, తన జీవితంలో మర్చిపోలేని రోజంటూ ట్వీట్ చేసింది అమ్మడు. ఇంతకీ shyamala ఇంతగా ఎందుకు ఆనందపడిపోతూ చిందులేసింది తెలుసుకోవాలంటే have look. బుల్లితెర యాంకర్లు రష్మి, అనసూయ, శ్రీముఖి గ్లామర్ క్వీన్లుగా వెలిగిపోతున్నారు. ఇప్పుడు anchor shyamala కూడా అదే రూట్లో ముందుకు వెళ్లాలని భావిస్తుందా అంటే అవుననే అంటున్నారు. రీసెంట్గా anchor shyamala తన బర్త్డేని చాలా హ్యాపీగా జరుపుకుంది. గతంలో ఎప్పుడూ లేనంత స్థాయిలో తన బర్త్డే గ్రాండ్గా జరిగిందని, ఈ పుట్టినరోజును జీవితంలో మర్చిపోలేనని స్వయంగా shyamala చెప్పింది. అంతేకాదు, బర్త్డే సెలబ్రేషన్ ఫోటోలను సోషల్ మీడియా ద్వారా షేర్ చేసింది. ఇతర యాంకర్లకు భిన్నంగా anchor shyamala ఎక్కువగా చీరల్లోనే దర్శనమిస్తూ గ్లామర్ షోకు కాస్త దూరంగా కనిపించేది. అయితే బర్త్డే పార్టీలో మాత్రం shyamala గేర్ మార్చేసింది. వెస్ట్రన్ స్టైల్లో గ్రాండ్గా బర్త్డే చేసుకుంది. అతిథులతో కలిసి డాన్స్ చేసింది. అంతేకాదు, అతిథులతో కలిసి ఓ పెగ్గు వేయడం వల్లే ఇలా ప్రవర్తించి ఉంటుందనే గుసగుసలు ఫిలిం నగర్లో వినిపిస్తున్నాయి. మరి శ్యామలలో ఈ మార్పుకు కారణం ఏంటో తెలియాలంటే ఆమె స్వయంగా చెప్పాలి.